హలో హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే అమ్మమ్మల కాలం నాటి చింతకాయ పచ్చడి అండి. ఇలా చేసి పెట్టుకుంటే నెల రోజుల వరకు స్టోరేజ్ చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తిన్నా చాలా బాగుంటుందండి. పిల్లలకు కూడా పెట్టొచ్చు అనమాట. దీనికి వచ్చేసి ఇగోండి, ఇది చింతకాయ పచ్చడి. అలానే దీంట్లో ఆల్రెడీ చింతకాయ పచ్చడి వే అదే ఉప్పు వేసి ఉంటుంది కాబట్టి టేస్ట్ సరిపడా సాల్ట్ చూసి వేసుకోవాలి. జీలకర్ర, ఉల్లిగడ్డలు అండి. మెయిన్ దీంట్లో టేస్ట్ బాగుండాలి, ఎక్కువ ఇంకా ఎక్కువ రుచిగా ఉండాలనుకుంటే ఉల్లిగడ్డలు ఎక్కువ వేసుకోవాలి. నేను ఒక త్రీ తీసుకున్నాను. అలానే ఎల్లిపాయ, కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి. ఇవి మిక్సీలో వేసుకున్నా కూడా బాగుంటుందండి. మిక్సీలో కన్నా రోటి పచ్చడి ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి, రోల్ అయితే నీట్గా కడిగి పెట్టాను. కొంచెం జీలకర్ర వేసి ఫస్ట్ ఇది కచ్చా పచ్చగా దంచుకుందాము. ఇదిగోండి, ఇది దంచుకుంటున్నాం కదా. ఇప్పుడు పచ్చిమిర్చి చూస్తున్నారు కదా, కారానికి సరిపడా. ఇవి ఒక పెద్ద గుప్పిడి గుప్పిడి నిండా ఉంటాయండి. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని ఇవి కచ్చా పచ్చగా దంచుకుందాము. మరి పచ్చిమిర్చి మెత్తగైనా బాగోవు లక్ష్మి. పచ్చిమిర్చి ఇలా సరిపోతుందండి. ఇంకా చింతకాయ పచ్చడి యాడ్ చేసుకుందాము. మన పులుపుని బట్టి, మనం కారం వేసుకున్నాం కదా దాన్ని బట్టి. ఇదిగోండి, మనం గిన్నె నిండా చింతకాయ పచ్చడి తీసుకున్నాము. దీంట్లో కొంచెం మిగిల్చుకున్నామండి, మిగతాదంతా వేసాను. మరి ఎక్కువైనా పుల్లగా ఉన్నా బాగోదండి. కొంచెం కారం కారంగా కొంచెం పుల్లగా ఉంటే బాగుంటుంది. ఉల్లిగడ్డలు కూడా వేసానండి. ఉల్లిగడ్డ మెత్తగా అవ్వద్దు, కొంచెం పలుకు పలుకుగా ఉంటేనే మనం అన్నం తినేటప్పుడు ఇవి ఒక్కొక్క ముద్దగా తగులుతూ చాలా బాగుంటుంది టేస్ట్. ఇదిగోండి, ఉల్లిగడ్డలు అయితే ఇలా ఉంటే సరిపోతుంది, రైస్లోకి బాగుంటుంది తినేటప్పుడు. ఇప్పుడు దీంట్లో కొన్ని ఎల్లిపాయలు వేసుకుందాము. తాలింపులో కూడా వేసుకోవచ్చు అండి. నేనైతే డైరెక్ట్గా ఇలా వేస్తున్నాను.
ఇదైతే అయిపోయిందండి. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, తాలింపు వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. పచ్చి కొత్తిమీర, ఇది ఆప్షనల్ అనేవి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే ఏం లేదు, వేయాలని రూల్ ఏం లేదు. ఇదైతే అయిపోయింది కదా, వేరొక గిన్నెలో తీసుకొని ఇప్పుడు దీని తాలింపు అయితే పెట్టుకుందామండి.
ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇది మంచిగా అయితే మగ్గిందండి. ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఇంక ఇది అయిపోయినట్టే. ఇది ఎంత మంచిగా మగ్గితే అంత బాగుంటుందండి. ఎక్కువ రోజు స్టోరేజ్ చేసుకోవచ్చు. వేడి వేడిగా కొంచెం అన్నం పెట్టుకొని ఒక స్పూన్ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ఎంత బాగుంటుంది తెలుసా అండి. మనకి నోరు బాగోలేనప్పుడు, జ్వరం వచ్చినా కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేసి పెట్టుకుంటే. ఫైనల్గా అయితే అమ్మమ్మల కాలం నాటి చింతకాయ పచ్చడి అండి. పచ్చిమిర్చి చేసుకు చేశాను, చాలా చాలా బాగుంటుంది. ఈ స్టైల్లో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. ఇదిగోండి మధ్య మధ్యలో మాడిపోకుండా కలుపుకుందాము. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇది మంచిగా అయితే మగ్గిందండి. ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఇంక ఇది అయిపోయినట్టే. ఇది ఎంత మంచిగా మగ్గితే అంత బాగుంటుందండి. ఎక్కువ రోజు స్టోరేజ్ చేసుకోవచ్చు. వేడి వేడిగా కొంచెం అన్నం పెట్టుకొని ఒక స్పూన్ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ఎంత బాగుంటుంది తెలుసా అండి. మనకి నోరు బాగోలేనప్పుడు, జ్వరం వచ్చినా కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేసి పెట్టుకుంటే. ఫైనల్గా అయితే అమ్మమ్మల కాలం నాటి చింతకాయ పచ్చడి అండి. పచ్చిమిర్చి చేసుకు చేశాను, చాలా చాలా బాగుంటుంది. ఈ స్టైల్లో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.